అమ్మాయిలను మోసం చేసి వాళ్ళ డబ్బుతో విలాస జీవితం గడిపే పరమ నీచుడు వ్యక్తి కిరణ్ రాయల్ అని, అలాంటి వాటిపై తన పోరాటం కొనసాగుతుందని లక్ష్మి మరోసారి స్పష్టం చేశారు.
ఫోర్సబుల్గా చెప్పి మీరు ఈ అమ్మాయిని తీసుకురాకపోతే మీకు జాబ్ లేదు అని వాళ్ళకి చాలా ఎంత ప్రెషర్ పెట్టారో అంత ప్రెషర్ ఉంటేనే ఆమె అంత ఇలా బిహేవ్ చేస్తుంది. ఆమె చేసిన ప్రెషర్ వల్ల ఇక్కడ మన తిరుపతి పోలీసు వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. ఒక్క లేడీ వచ్చి మొత్తం పోలీసుల్ని మొత్తం మేనేజ్ చేసి వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ తీసుకెళ్ళడానికి అక్కడి నుంచి పాస్పోర్ట్ అనేది ఒకటి ఉండాలంట, వాళ్ళ దగ్గర అది లేదు. యాక్చువల్కి వాళ్ళ కేసు ఏంటో కూడా తెలియదు. వాళ్ళు నేను అడుగుతున్నాను అక్కడికి వెళ్ళి అసలు కేసు ఏంటి ఏంటని అడుగుతుంటే క్రిప్టో అంటున్నాడు అతను వచ్చిన అబ్బాయి. క్రిప్టో కాయిన్ తీయడం అఫెన్సా ఇప్పట్లో? క్రిప్టో ఎంతమంది తీస్తున్నారు కాయిన్? రీసెంట్గానే జరిగింది, మన ట్రంప్ గారు ప్రెసిడెంట్ అయినప్పుడు ట్రంప్ షిప్ కాయిన్ అని ఒకటి ట్రంప్ కాయిన్ ఏదో రిలీజ్ చేశారు. ఎంతమంది కొన్నారు, ఎంతమంది చేశారు? క్రిప్టో అనేది తప్పు కాదు. అక్కడ వాళ్ళు చెప్పడం క్రిప్టో అనేది చేసింది ఈమె అని. ఓకే, క్రిప్టోనే అనుకుందాం. క్రిప్టో గురించి నాకు పూర్తిగా తెలీదు, అసలు నాకు ఆ నాలెడ్జ్ అనేది తెలియదు అసలు మెయిన్ పాయింట్. నేను వాళ్ళు అక్కడ క్వశ్చన్ చేస్తుంటే కేసు ఏమని సమాధానం చెప్పాల. ఈవెన్ స్టేషన్లో ఒక్కరికి కూడా చెప్పలేదు వాళ్ళు. ఆమె లేడీ నాకు తెలియదు, నేను తీసుకెళ్ళాలంతే. ఇవంతా పక్కన పెడదాం, ఓకే అయిపోయింది. వాళ్ళు దౌర్జన్యంగా వచ్చారు, అన్అఫిషియల్గా వచ్చారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే లోకల్ పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఎక్కడ ఇన్ఫామ్ చేయలేదు. వాళ్ళు అక్కడ అడిగారు, లోకల్ పోలీసులు లేకుండా మీరు ఎలా పిక్ చేస్తారు అంటే మాకు ఆ ముందే లొకేషన్ తెలిసింది అన్నారు. మిస్టర్ కిరణ్ రాయల్ గారు చెప్పారు, ప్రెస్ మీట్లో నేను ట్వెల్వ్ ఓ క్లాక్ నేను ప్రెస్ మీట్లో ఉంటానని చెప్పి ఇంతంత పెద్ద ఓట్లు ఇచ్చినాక వాళ్ళకి తెలీదా అని. మీరందరూ వినే ఉంటారు, వాళ్ళకి తెలుగు రాదు, ఒక్క పాయింట్ కూడా తెలుగు అనేది రాదు వాళ్ళకి. నేను ఇక్కడ ఉన్నానని ఎవరు చెప్పారు? ఇవ వీటన్నిటికీ ఆన్సర్స్ నేను చెప్తాను. ఒక వెధవని వెధవా అని చెప్పడానికి ఒక మహిళకి ఎంత కష్టమవుతా ఉందంటే అంత కష్టం. ప్రెస్ని, మీడియాని అతను ఎంత మేనేజ్ చేస్తాడో మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదనుకుంటా. అతను చాలా దిట్ట ఇందులో. నాకు ఇవన్నీ ఏం తెలియదు, నాకు ఎలా మాట్లాడాలో తెలియదు. నాకు ఈ ప్రెస్సులు కానీ అతను చెప్పినట్టు పొలిటికల్ కానీ నాకు ఎటువంటిది లేదు. నేను ఫైట్ చేస్తానని నా డబ్బుల కోసం, నాకు జరిగిన అన్యాయం కోసం నేను వచ్చా. నేను కేసు పెట్టిన ఎస్పీ ఆఫీస్లో పెట్టిన సెకండ్స్లో ప్రెస్ క్లబ్ అవుతా అని పిక్ చేయించాడంటే అతను చేసిన ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉందంటే అవన్నిటి గురించి చెప్తే నన్ను అక్కడ తీసుకెళ్ళిన తర్వాత కోర్టులో ప్రొవైడ్ చేసిన తర్వాత అక్కడ ఎవరైతే జస్టిస్ ఉన్నారో ఆమె లేడీ అడిగింది, ఎలా తీసుకొచ్చారు అని అడిగితే బై ఫ్లైట్ అన్నారు. ఎన్ని గంటలకు వచ్చారు, ఏ ఫ్లైటు, ఎంత టైం పడింది అని అడిగితే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. దానికి ఎవరు బుక్ చేశారు అంటే ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర. ఫార్టీ వన్ అని నోటీసు ఇచ్చారా అంటే ఇవ్వలేదు అని చెప్పారు. వితౌట్ ఎనీ ఇవి ఎలా తీసుకొచ్చారంటే లొకేషన్ ట్రేస్ అయింది, అప్స్కాన్లో ఉన్నింది, సో అప్స్కాన్లో ఉన్న ఆమె దొరికిందని చెప్పి తీసుకొచ్చేసాం. ఇప్పుడు మీకే తెలుసు ఎన్నో కేసులు నాకు వీడి గురించి తెలియదు, నాకు అక్కడికి వెళ్ళాకే తెలిసింది నాకు టోటల్. అక్కడుండే వాళ్ళే నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. కొన్ని కోట్ల స్కామ్స్, తీవ్రవాదులు ఎంత వాళ్ళైనా కూడా వచ్చి ఇమ్మీడియట్గా రెండు గంటల్లో ఫ్లైట్ వేసుకొని వచ్చేసి ఒక హోటల్లో ఎవరైతే ఈ కిరణ్ రాయల్ ఉన్నాడో వాళ్ళని దింపి ఒక హోటల్లో ఒక ప్రైవేట్ ట్యాక్సీ బుక్ చేయించి, గవర్నమెంట్ ట్యాక్సీ కాదండి, నోట్ చేసుకోండి, గవర్నమెంట్ వెహికల్ కాదు, ప్రైవేట్ వెహికల్ తీసుకొని వచ్చి వాళ్ళని అక్కడ ఎక్కించి, మీ అందరూ చూడాల్సిన విషయం ఏమంటే ఇందులో అన్అఫిషియల్గా ఒక అతను కారులో ముందర కూర్చోన్నాడు, వైట్ షర్ట్ వేసుకొని ఒక పిల్లోడు. మీరందరూ నోటీస్ చేశారో లేదో నాకు తెలియదు. అతన్ని తీసుకొని ముందర కూర్చున్నాడు. అసలు అతను ఎవరు? పోలీసా, మీడియానా, లేకపోతే ట్యాక్సీ డ్రైవర్తో పాటు వచ్చిన అబ్బాయా? ఎవరతను? ఇరవై ఏళ్ళ అబ్బాయి అబ్బాయి వాడికి ఏం సంబంధం? లొకేషన్తో పాటు తీసుకొని వచ్చి ఆమె లక్ష్మి అని చెప్పి, నా దగ్గర వాళ్ళ ఫోటో కూడా లేదండి, క్లియర్. నేను అక్కడికి వెళ్ళాకే నా ఫోటో తీసుకున్నారు వాళ్ళు. లక్ష్మి ఇంత మీడియాలో రెండు రోజులకు పబ్లిక్ అవుతా ఉంటే ఎవరికీ తెలీదా అని చెప్పాడు. వాళ్ళకి ఏమీ తెలియదు, కేసు కూడా వాళ్ళకి ఏంటో తెలియదు. ఆమెని ఆమె ఒక లీవ్లో ఉంటే పిలిపించి ఫ్లైట్ టికెట్ వేయించి ఫైల్ చేతిలో పెట్టి టూ అవర్స్లో నీకు ఫ్లైట్ వెళ్ళు అని చెప్పారు. జరిగిన వాస్తవం ఇది. ఆమె దారిలో వస్తా ఆ మినిమం నాలెడ్జ్లో చదువుకునింది ఏమేమి ఉన్నాయని, ఏం కేసు అని. అందులో ఈ పాస్పోర్ట్ ఏదైతే ఉందో దాని గురించి కానీ ఇంకా ఏ ఉన్నాయో అవి ఆమె ఏమీ చూసుకోలేదు అసలు. ఓకే, అన్నీ అయ్యాయి. నేను ఇక్కడ ఒకటే అడుగుతున్నానండి, ఇప్పుడు నేను ఒక జస్టిస్, ఒక న్యాయవాది ఏమిచ్చారు? నాతో పాటు నా బాబుని తీసుకోబోయేదానికి పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే నాకు థ్రెట్ ఉందని, నా హెల్త్ ఇష్యూ అని. ఇది అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు. ఆయన వాళ్ళకే చెప్పాడు, రాసిచ్చారో లేదో నాకు ఐడియా లేదు, ఇచ్చారా కదా, ఓకే, మొత్తం ఆయన క్లియర్గా చెప్పారు. వాళ్ళు తీసుకెళ్తామని చెప్పి నాతో పాటే మా బాబు వచ్చాడండి.